బాతు బంగారు గుడ్డు. ఒక గ్రామంలో సూరయ్య అనే రైతు నివసిస్తూ ఉండేవాడు. అతను ఒక బాతు పిల్లను తెచ్చి ముద్దుగా పెంచసాగాడు. బాతుపిల్ల రోజురోజుటికి పెరిగి పెద్దదయ్యింది. ఒకరోజు ఆ బాతు బంగారు గుడ్డును పెట్టింది. అది చూసిన సూరయ్య దంపతులకి ఆనందానికి హద్దు లేదు. అలా ఆ బాతు రోజుకొకటి చొప్పున బంగారు గుడ్డు పెడుతూ ఉన్నది. సూరయ్య దంపతులకు రోజు బంగారం లభించడంతో ఆనందంతో ఒళ్ళు మర్చిపోయారు. ఆ దంపతులిద్దరికీ దురాశ కలిగింది. ఒకరోజు సూరయ్య దంపతులు,
ఈ బాతు రోజుకో బంగారు గుడ్డు పెడుతుంది కదా, దీని పొట్లో బంగారు గుడ్లు చాలా ఉన్నట్టు ఉంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క బంగారు గుడ్డు కోసం వేచి ఉండడం కంటే ఆ బాతును కోసి దాని పొట్టలో ఉన్న బంగారు గుడ్లని ఒకేసారి తీసుకుంటే బోల్డంత బంగారం దొరుకుతుంది.
అని భార్యాభర్తలిద్దరూ నిర్ణయించుకున్నారు. ఆలస్యం ఎందుకని సూరయ్య బాతును కోసి పొట్ట చీల్చాడు. కానీ అందులో ఒక బంగారు గుడ్డు కూడా కనపడలేదు. సూరయ్య దంపతులు లబోదిబోమని నెత్తి నోరు కొట్టుకొని కృంగి కృశించి నశించారు. ఈ కథలోని నీతి: దురాశ దుఃఖానికి చేటు. చూశారు కదా, మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒకానొక ఊరిలో ఒక ఉల్లిపాయ, బంగాళదుంప, ఒక టమాటా ఎంతో స్నేహంగా ఉండేవి. ఆ ముగ్గురు కలిసి నది స్నానం చేసి శివయ్య దర్శనం కోసం శివాలయానికి బయలుదేరాయి. మార్గం మధ్యలో రహదారి దాటుతుండగా అటుగా వచ్చే ఒక ఎద్దుల బండి అతివేగముతో వచ్చి టమేటాని ఢీకొన్నది. ఆ హఠాత్తు పరిణామంలో టమోటా ఎద్దుల బండి చక్రం కింద పడి చితికిపోయింది. ఆ సన్నివేశం చూసిన ఉల్లిపాయ, బంగాళదుంప తమ దుఃఖాన్ని తట్టుకోలేక బోరున ఏడ్చాయి. కొంత సమయం తర్వాత తమ బాధను దిగమింగుకొని మళ్ళీ బయలుదేరాయి. అలా భారంగా అడుగులు వేయసాగాయి. అలా దారిలో వెళుతూ ఉండగా ఒక కొండ మీద బండ దొర్లుకుంటూ వచ్చి బంగాళదుంప మీద పడి పచ్చడైపోయింది. అది చూసిన ఉల్లిపాయ ఒంటరిగా బోరు బోరున ఏడ్చింది. అలా ఏడుస్తూ గుడిని చేరుకొని గుడిలోని పార్వతీ పరమేశ్వరుల్ని తదేకంగా చూస్తూ సొమ్మసిల్లి పడిపోయింది. అలా కొన్ని రోజుల తర్వాత శివయ్య ప్రత్యక్షమై, ఉల్లిపాయ, ఓ ఉల్లిపాయ, లే, ఎందుకు నువ్వు అంతగా ఏడుస్తున్నావు? నీ బాధకు కారణమేమిటి అని శివయ్య ప్రశ్నించాడు.
హరహర మహాదేవ శంభో శంకర.
వినయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థించి,
స్వామి, నా ప్రాణ స్నేహితులైన టమోటా, బంగాళదుంప నా కళ్ళ ముందరే ప్రాణాలు కోల్పోయారు. టమోటా చనిపోయినప్పుడు నేను బంగాళదుంప కలిసి ఏడ్చాము. బంగాళదుంప చనిపోయినప్పుడు నేను ఒంటరిగా ఏడ్చాను. స్వామి, నా గోడు ఏమిటంటే, నేను చనిపోయిన తర్వాత నా కోసం ఏడ్చేవాళ్ళు కానీ, నా కోసం ఒక్క చుక్క కన్నీరు కార్చేవారు కానీ ఒక్కరు కూడా లేరు స్వామి.
శివయ్య కరుణించి ఉల్లిపాయ బాధను అర్థం చేసుకొని, నాన్నా ఉల్లిపాయ, నీ కోసం ఏడ్చేవారు కానీ కన్నీరు కార్చేవారు కానీ లేరని బాధపడకు. ఎవరైతే వంటల కోసం నిన్ను కోసి నీ మరణానికి కారణమవుతారో వారే నీ కోసం కన్నీరు కారుస్తారు, ఏడుస్తారు. ఇదే నేను నీకు ఇస్తున్న వరం. ఇదే ఉల్లిపాయను కోస్తే కన్నీళ్లు రావడం వెనుకున్న కథ చూశారు కదా. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.